హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ కామెడీ వ్లాగర్ భరత్ కుమార్. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే లేచి అయితే ఫ్రెష్ అయితే అయిపోయినాం అన్నమాట. ఇక్కడ మన అమ్మవారి శక్తిపీఠం అయితే ఉంది, అంటే కాంచీపురంకి అయితే వచ్చినాం కదా, ఇక్కడ శక్తిపీఠంకి అయితే దర్శనంకి అయితే వెళ్తున్నాం. బావగిన్న అయితే మొత్తం రెడీ అయితే ఉన్నారు. ఆ మోడైతే కిందనైతే మొత్తం తిరుగుతున్నాడు చూడండి, కనిపిస్తున్నాడు కదా, కిందనైతే తిరుగుతున్నాడు. మిగతా అయితే లోపల అయితే ఇక్కడ ఫోన్ వత్తుకుంటూ అయితే నిలబడ్డాడు అనమాట. అండ్ మా వెహికల్ కూడా అయితే రెడీ అవుతున్నది. ఇంకొద్ది సేపట్లో అయితే మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతాం. మావాడు కూడా రెడీ అయితే అయిపోయిండు, ఫోన్ వత్తుకుంటూ అయితే కూర్చుని ఇంకా లేట్ ఉందని. మన వెహికల్ కూడా అయితే రెడీ అయితే అయిపోయింది అన్నమాట. ఇక మనమైతే స్టార్ట్ అయితే అయిపోయినాం. డైరెక్ట్ అమ్మవారి టెంపుల్ దర్శనానికి వెళ్తాం అన్నమాట. మన కాంచీపురంలో అమ్మవారి టెంపుల్ ఉంది కదా, కన్యక పరమేశ్వరి దేవి, డైరెక్ట్ ఆ టెంపుల్కి అన్నమాట. అందరం అయితే కూర్చొని అవుతున్నాం. నీట్గా అయితే పొద్దు పొద్దున ఫ్రెష్ అయితే అయిపోయి చూడండి మొత్తం మంచి అవుతుందన్నమాట. టోటల్లీ మంచి అయితే ఉన్నది. అండ్ మీకు వీడియో కూడా కరెక్ట్ మంచిగా కనబడతలేదు. మనం ఆల్మోస్ట్ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇదే టెంపుల్ ఏరియా. మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎట్లుందో. ఇక్కడ షాప్స్ కూడా అయితే ఏం ఓపెన్ కాలేదు. అండ్ ఇక్కడ మనకు చాలా వరకు అయితే టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద టెంపుల్స్. అండ్ మనకు బంగారు బల్లి టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ కూడా అయితే వెళ్తాం అన్నమాట. అది కూడా అయితే మీకు చూపిస్తాను. వీడియో విషయం ముందు అయితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. అమ్మవారి టెంపుల్ అయితే మొత్తం అయితే చూపిస్తాను అన్నమాట. అంటే వీలైనంత వరకు అయితే చూపిస్తాను. అండ్ కొన్ని అయితే ఫోన్లో అలో అయితే ఉండేవి కదా, లోపలికి వచ్చేసి అలో ఉన్నంత వరకు అయితే అయితే మీకు చూపిస్తాను అన్నమాట. ఎదురుగా కనిపిస్తుంది కదా మనకు అమ్మవారి టెంపుల్, అదే అన్నమాట. ఇక్కడ గోపురం అయితే కనిపిస్తున్నది చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ముందు వచ్చేసి, ఇదే అన్నమాట అమ్మవారి టెంపుల్ గోపురం అన్నమాట ఇది. చూడండి మేము కూడా అయితే వెళ్ళిపోతున్నాం టెంపుల్కి వచ్చేసి. ఇక్కడ నుంచి అయితే మనం నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అన్నమాట. మనకు లోపలికి వెళ్ళాక అయితే చూపిస్తాను అమ్మవారి టెంపుల్ కూడా ఎట్లుంది. మనోళ్ళు కూడా అయితే వచ్చేస్తుర్రు. అండ్ మా తమ్ముడు, మా బావ, మా తమ్ముళ్ళు అయితే ఉన్నారన్నమాట. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనకు మన అమ్మవారి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఈ టెంపుల్ ఒక శక్తిపీఠం అన్నమాట అమ్మవారిది వచ్చేసి. అండ్ ఇప్పుడు చూడండి ఇక్కడ మనకు టెంపుల్ కూడా పురాతనమైన టెంపుల్. అండ్ మేము లోపలికి కూడా అయితే వెళ్ళిపోతున్నాం, లోపలికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ మనకు జనాలు కూడా అయితే లైన్లో అయితే ఉన్నారు మొత్తం. ఇక్కడ చూడండి చాలా వరకు అయితే జనాలు అయితే ఉన్నారు కదా. అండ్ మేమైతే జనాలు ఎక్కువ ఉండరు అనుకున్నాం ఇట్లా మార్నింగ్ వస్తే, కానీ మా అన్లక్ ఏంటంటే చాలా మంది అయితే నిండిపోయారు అన్నమాట జనాలు వచ్చేసి. మేము చూడండి లైన్లో అయితే ఎడ్జ్ ఎడ్జ్లోనే అయితే ఉన్నారు అన్నమాట చివరికి వచ్చేసి. అండ్ మా వెనకాల చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. ఇలా వెళ్ళి సీదా ఫ్రంట్ నుంచి మళ్ళీ అటు బ్యాక్ వెళ్ళాలి. ఇక్కడికే లాస్ట్ అన్నమాట ఫోన్ యూజ్ చేయడం అంటే, తర్వాత యూజ్ చేయరాదు. ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతాం మేము.
అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, దర్శనం అయితే అయిపోయింది మనకు టెంపుల్ లోపల అన్నమాట. ఇది గోపురం గిన్నె అయితే కనిపిస్తుంది కదా, చాలా మంది అయితే ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ మనకు లోపల అమ్మవారు ఉన్నది కదా, అమ్మవారిది అయితే ఒక ఫ్లెక్సీ టైప్ అయితే కట్అవుట్ చేసి అయితే పెట్టారన్నమాట. ఇక్కడ ఫోటో షూట్ అయితే చేసుకుంటారు చాలా మంది. అండ్ టెంపుల్ వచ్చేసి చూడండి, మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఈ టెంపుల్లో వచ్చేసి చాలా అంటే చాలా పీస్ఫుల్ అయితే ఉంటది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, పొద్దు పొద్దున కాబట్టి మనకు జనాలు కూడా అయితే చాలా తక్కువనే అయితే ఉన్నారన్నమాట. అండ్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అవుతున్నది. మాకు సెవెన్కి అయితే రీచ్ అయిపోయినాం టెంపుల్కి వచ్చేసి. అండ్ ఎయిట్ వరకు దర్శనం అయిపోయింది. అండ్ బ్యాక్ సైడ్లో కోనేరు కూడా ఉంది, అందులో చేపలు కూడా ఉంటాయి అన్నమాట. కోనేరు కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ కనిపిస్తుంది గోల్డ్ కలర్లో అమ్మవారి గర్భగుడి అన్నమాట. అది వచ్చేసి ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను మీకు డీటెయిల్గా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇది ఇంకొక ఎగ్జిట్ అన్నమాట. ఇటు ఒక గోపురం అవుతుంది కదా, ఇంకొక ఎగ్జిట్ ఇది వచ్చేసి. ఇక్కడ ఉన్నది చూడండి, ఇదే అన్నమాట మన కోనేరు వచ్చేసి అమ్మవారిది. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది అన్నమాట ఈ కోనేరు వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి, మనకు ఫిషెస్ అయితే కనిపిస్తున్నాయి కదా, చేపలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి అన్నమాట. కిందికి వెళ్తే ఇంకా మనకు చాలా రకాల చేపలు అయితే కనిపిస్తాయి. అండ్ మేము పైనుంచి అయితే చూపిస్తున్నాను మీకు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇటు స్ట్రైట్ కనిపిస్తుంది గోపురం ఇంకోటి. అండ్ ఇక్కడ గోల్డ్ కలర్లో ఉన్నది చూడండి, అది వచ్చేసి మనకు అమ్మవారి గర్భగుడి అన్నమాట. ఇప్పుడు మన కన్యక పరమేశ్వర అమ్మవారి టెంపుల్ ఉంది కదా, ఆమె గర్భగుడి అన్నమాట అమ్మవారిది. ఇప్పుడు ఇక్కడ నుండి అయితే మేమైతే బయలుదేరుతున్నాము. అండ్ బంగారుబల్లి టెంపుల్ అయితే ఉన్నది కదా ఇక్కడ సైడ్ వచ్చేసి, ఆ టెంపుల్కి అయితే బయలుదేరుతాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ ఆటోనైతే ఎక్కామన్నమాట. చూడండి, మనకు ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాడు. అంటే అక్కడ లాంగ్ అయితే ఉంటుంది అన్నమాట. ఈ టెంపుల్ నుంచి ఆ టెంపుల్ వరకు ఒక ఫైవ్ కేఎం అయితే ఉంటుంది. మ్యాక్సిమం అయితే ఈచ్ వన్ ట్వంటీ ఉంటుంది. మాకు వచ్చేసి హండ్రెడ్ అయితే తీసుకున్నారు. వేరే వాళ్ళు అయితే టూ హండ్రెడ్ అడిగితే అడిగిర్రు. ఇక మేము హండ్రెడ్ మాట్లాడుకుని అయితే బడ్జెట్లో అయితే వెళ్తున్నాము. అండ్ మనకి ఇక్కడ నుంచి అక్కడికి five five K M three K M to five K M మధ్యలో అయితే ఉంటుంది అన్నమాట. కొంతమంది త్రీ కేఎం అన్నారు, కొంతమంది అయితే ఫైవ్ కేఎం అన్నారు. అండ్ ఇక్కడ ఎదురుగా అయితే కనిపిస్తుందా, ఇదే అన్నమాట టెంపుల్ వచ్చేసి. ఇది కూడా మనకు చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. ఇక్కడ చూడండి, మనకు కొంచెం అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అంటే I mean colour వేయడం అయితే వర్క్ అయితే జరుగుతుంది అన్నమాట. ఈ టెంపుల్కి వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నది కదా చూడండి, మొత్తం కట్టెలు గిన్నె అయితే కట్టేసారు. మనకు వైట్ కలర్ అయితే వేస్తున్నారు చూడండి పెయింట్ వచ్చేసి. అండ్ ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. మనకు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట వెదర్ కూడా ఇక్కడ వచ్చేసి. అండ్ ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం, మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు లోపలికి వెళ్ళగానే మనకు పైన అయితే ఒక గోపురం అయితే కనిపిస్తున్నది చూడండి. మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ లొకేషన్ కూడా అయితే చాలా బాగుంటది అన్నమాట. అండ్ మనకి ఇక పాత కట్టడాలు అన్నమాట, శ్రీకృష్ణదేవరాయ కాలంలో కట్టిన కట్టడాలు అన్నమాట. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ వచ్చేసి లైన్లో అయితే నిలబడ్డాం. ఇక్కడ కూడా అయితే జనాలు అయితే చాలా వరకు అయితే ఉన్నారన్నమాట. అండ్ కాకపోతే అక్కడికంటే ఇక్కడ తొందరగా అయితే దర్శనం అయితే అయింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనం ఇట్లా సైడ్ల నుంచి అయితే పైకి అయితే వెళ్ళాలి. సెకండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారు. సైడ్కి వచ్చేసి బంగారు బల్లి గిన్నె ఉంటది. అండ్ ఎంట్రీ ఎగ్జిట్ అయితే ఇదే. అండ్ మళ్ళీ ఫోన్ అయితే అలో లేదన్నమాట లోపల వరకు. మేము ఇంతవరకు అయితే తీయగలిగినాం. అండ్ దర్శనం అయితే అయిపోయింది మాది.
చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే అయిందన్నమాట. ఇప్పుడు బయటకైతే వచ్చేసాం. ఇక్కడ మొత్తం ఫోటోషూట్ అన్నమాట. ఫొటోస్ దిగే ఏరియా వచ్చేసి ఇది మనకి టెంపుల్లోనే. కొద్దిగా మనకు లోపల వచ్చేసి ఫోన్ అయితే అలౌ అయితే ఉండదు అన్నమాట. I mean తీసుకెళ్ళొచ్చు, బట్ ఫోన్ అయితే యూజ్ చేయనియరు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, టోటల్ బయటకైతే వచ్చేసినాం. అంటే గర్భగుడి నుంచి అయితే మొత్తానికి అయితే బయటకైతే వచ్చేసినాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మనకు చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. చాలా వరకు అయితే ఇక్కడ కూడా చాలా మంది ఫోటోలు అయితే దిగుతారన్నమాట. ఇక్కడ చూడండి గోపురం ఎంత పైన ఉందో. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇంకొకటి శిల్పి కళాకారులు చూడండి, అప్పటి కాలంలోనే మనకు ఎంత నీట్గా అయితే చెక్కిర్రో మొత్తం శిల్పాలు వచ్చేసి చాలా వరకు అయితే చాలా అంటే చాలా వరకు అయితే పీస్ అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేది చూడండి, మన గోపురం ఎంత పైకి అయితే ఉన్నదో, ఆకాశంలో ఉన్నట్టయితే కొడుతుంది కదా ఇట్లా చూస్తుంటే. అంటే మనకు హైట్ కూడా వచ్చేసి థర్టీ ఫీట్స్ పైకి అయితే ఉంటుంది అన్నమాట. అండ్ ఇక్కడ చెట్టు కూడా చూడండి, పెద్ద గుబురుతోనే అయితే ఉంటుంది అన్నమాట చెట్టు వచ్చేసి. ఇక్కడ అయితే చూడండి ఎంత చిన్న అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు కోనేరు, ఇక్కడ పైన టెంపుల్ అయితే కనిపిస్తుంది. మధ్యలో అందులో వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఉత్సవాలు అప్పుడైతే బయటకు తీసి ఉత్సవాలు చేసేసి మళ్ళీ లోపలనే పెడతారంట. ఎట్లా పెడతారో అయితే తెలియదు. అండ్ ఇక్కడ పురాతనమైన టెంపుల్ ఇంకోటి అయితే సైడ్కి అయితే ఉంది. అండ్ దర్శనం అయితే టోటల్ కంప్లీట్ అయితే అయిపోయింది అన్నమాట. మాది వచ్చేసి మొత్తం టోటల్ అయితే బయటకైతే వచ్చేసినాం. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇగో ఇదిగోండి చూసుకున్నట్టయితే మనం అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ అయితే టోటల్ డిఫరెంట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఎవరికి తెలుగు అయితే రాదన్నమాట. కొంతమందికి అయితే వస్తుంది. హండ్రెడ్లో మనకు ఒక టెన్ మెంబర్స్కి అయితే వస్తుంది అన్నమాట. అండ్ ఇక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నాం. మావాడైతే పూర అయితే మంచిగా ఉంది అనుకుంటా అయితే తింటున్నాడు. అండ్ మనకు ప్లేట్ కూడా వచ్చేసి కేవలం థర్టీ రూపీస్ అన్నమాట. మన ఊర్లో ఉన్న రేటే మన తెలంగాణ ఉన్న రేట్ అయితే ఉన్నది. అండ్ ఇక్కడనైతే మనకు పూర అయితే చాలా బాగుంది. మేము అయితే దోశ ఆర్డర్ ఇచ్చాం, దోశ అయితే ఇచ్చేసిండు కాక. అండ్ దోశ కూడా టేస్ట్ అయితే చేసినాం, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. ఒక టాస్క్ అయితే ఉందన్నమాట. ఎవరైతే చెప్పలేదన్నమాట, ఈ బస్ వెళ్తుంది ఆ బస్ వెళ్తుంది అనుకుంటే చెప్తే ఇక లాస్ట్కి వచ్చేసి ఒక గంట సేపు అయితే తిరిగి ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఆటో వచ్చేసి మాకు రెండు మూడు వందలు అడిగిండు. రెండు మూడు వందలు అయితే లాస్ట్ మేము బడ్జెట్లో వన్ ట్వంటీ హండ్రెడ్ ఇస్తామని చెప్పేసి మాట్లాడుకొని లాస్ట్ హండ్రెడ్కి మాట్లాడుకొని వచ్చినాం అన్నమాట. బట్ ఏంటంటే మేము ప్రైవేట్గా అయితే మాట్లాడుకున్నాం ఆటో వచ్చేసి. అండ్ ఇక్కడ స్వామి అయితే ఉన్నాడు కదా, ఈ స్వామి అన్నమాట. మేము ప్రైవేట్గా అయితే మాట్లాడుకుంటే లాస్ట్కి వచ్చేసి ఏం చేశాడో అయితే చూడండి మీరు, వేరే ప్యాసింజర్ని అయితే ఎక్కించుకున్నాడు అన్నమాట. ఇక మేము ఏం చేయలేకపోయినాం, ఎందుకంటే వాళ్ళని ఎందుకు ఎక్కించుకున్నా అడిగితే మీరు దిగిపోండి అంటాడు. ఎందుకంటే మా రూమ్ సైడ్ అయితే ఇక్కడ ఆటోలు అయితే రావు ఇంత తక్కువ బడ్జెట్లో, బస్సులే వస్తాయి. కాకపోతే ఆ బస్సులు నాన్ స్టాప్ బస్సులు, ఇక్కడ మా రూమ్ దగ్గర అయితే స్టాప్ అవుతుండదు అన్నమాట. ఇక ఏం చేయాలో అర్థం కాక ఈ ప్యాసింజర్లను ఎక్కించుకుంటా అంటే కూడా సరే అనేసినాం. ఇక ఎక్కించుకున్నాడు. ఇప్పుడు డైరెక్ట్ అయితే వెళ్ళిపోతున్నాం రూమ్కి వచ్చేసి. అండ్ చాలా వరకు అయితే ఇబ్బంది అయితే అయిందన్నమాట. ఎందుకంటే మనకు తమిళ్ రాదు, వీళ్ళకి వచ్చేసి తెలుగు రాదు. తెలుగు వచ్చిన వాళ్ళు కూడా అయితే మనకు కరెక్ట్ అయితే చెప్పారన్నమాట.
అండ్ మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అక్కడ కనిపిస్తుంది మా రూమ్ వచ్చేసి అక్కడ బైపాస్ నుంచి అయితే రైట్ సైడ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ కొంచెం ముందు ముందుకు వెళ్ళగానే మా రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడనైతే దిగిపోయినాం అన్నమాట. ఇక్కడ బైపాస్ కింద వచ్చేసి అండ్ ఫ్లైఓవర్ కింద. అండ్ ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ అయితే రూమ్కి అయితే వెళ్ళడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడనైతే దిగినాం. మా వాళ్ళు అయితే అలసిపోయారు అన్నమాట చాలా వరకు అయితే. ఆల్మోస్ట్ రూమ్ అయితే రీచ్ అయితే అయిపోయినాం అనమాట. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోని అయితే కలుద్దాం. అప్పటి వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట మర్చిపోకండి. వీడియో అయితే లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.